ఊటీ అనగానే మనకి గుర్తు వచ్చేయి టీ gardens. ఇక్కడ అట్మాస్ఫియర్ కూల్గా ప్రశాంతంగా ఉందండి. టీ gardens తర్వాత నాకు బాగా నచ్చిన గార్డెన్స్ క్యారెట్, బీట్రూట్. ఇవి కూడా మీరు వెళ్ళినప్పుడు మిస్ అవ్వద్దు. ఇది Ooty lake అండి. ఈ బోట్ ఎక్స్పీరియన్స్ మీకు బెస్ట్ మెమరీగా మిగిలిపోతుంది. నెక్స్ట్ టీ ఫ్యాక్టరీ అండి. ఇక్కడ టీ పొడి తయారవుతుంది. మీరు వెళ్ళినప్పుడు ఇక్కడ టీ పొడి కొనుక్కోవడం మర్చిపోవద్దు. చాలా తక్కువ ప్రైజెస్కి లభిస్తాయి. ఈ టీ ఫ్యాక్టరీ విజిట్ చేసిన వాళ్ళకి టీ ఫ్రీగా ఇస్తారు. చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ చాక్లెట్ ఫ్యాక్టరీ అండి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు చాక్లెట్స్ కొనకుండా అస్సలు తిరిగి రారు. ఎందుకంటే అంత టేస్టీగా, ప్రైజెస్ కూడా తక్కువగా ఉంటాయి. ఫ్యాక్టరీలోకి ఎంటర్ అవగానే 2 చాక్లెట్స్ ఫ్రీగా ఇస్తారు. సిరి gardens అండి. ఇది చాలా పెద్ద పార్కు. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ జరిగాయి. మీరు చూస్తున్నది దొడ్డబెట్ట హిల్ అండి. ఇది చాలా ఎత్తైన పర్వతం. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అంతా బాగా కనిపిస్తుంది, ఊటీ అంతా కూడా.
నెక్స్ట్ బొటానికల్ గార్డెన్ అండి. ఇది కూడా చాలా పెద్ద పార్క్లా ఉంటుంది. నాకేమనిపించిందంటే అసలు ఊటీ చూడాలి అంటే మినిమమ్ ఒక 10 డేస్ అక్కడ ఉంటే మొత్తం చూడొచ్చు అనిపించింది. 2 రోజులు 3 రోజుల్లో మనం చూడలేము. ఇది షూటింగ్ స్పాట్ అండి. ఇక్కడ చాలా సాంగ్స్ షూట్ చేశారంట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత పైకి ఎక్కాలి. పైకి ఎక్కడానికి మేము చాలా కష్టపడ్డాం. అది పెద్ద కొండలా ఉంటుంది, చూడడానికి మామూలుగా ఉంది కానీ. నెక్స్ట్ వాటర్ ఫాల్స్ అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయంట కిందకి వెళ్తే. మేము పైనుంచి తీసిన లొకేషన్ అంతా కూడా ఇది. కిందకి వెళ్ళాలంటే కొంచెం కష్టమని మేము పైనుంచి మొత్తం అంతా విజిట్ చేసాం. ఇప్పటివరకు ఊటీ ప్లేసెస్ చూపించాను కదా. ఇక కోయంబత్తూరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఈషా ఫౌండేషన్ ఉందండి. అక్కడ స్టాట్యూ ఇది, ఆదియోగి స్టాట్యూ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.